రక్షిత మంచినీటి పథకంలో భాగంగా TETTU లో సరఫరా చేస్తున్న నీటి TDS levels 607 ppmగా ఉంది. వాస్తవంగా WHO నిర్దేశించిన లెవెల్స్ ప్రకారం 50 నుండి 200 ppm వరకు ఉండాలి. కానీ ఇక్కడ మనం సరఫరా చేసే నీటిలో TDS 607 ppmగా చూడవచ్చు. అంటే ఈ నీటిలో హానికర లవణాలు లెడ్, కాడ్మియం, ఆర్సెనిక్, ఫ్లోరైడ్ వంటివి ఉండవచ్చు. ఈ నీళ్లు ఎటువంటి పరిస్థితుల్లో కూడా తాగకూడదు. ఈ నీళ్లు ఇలాగే తాగితే భవిష్యత్తులో క్యాన్సర్, ఆర్థరైటిస్ వంటి వ్యాధులకు కారకం కావచ్చు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు దీనిపై చర్యలు తీసుకోవాలని ఇక్కడ ప్రజలు కోరుకుంటున్నారు. రఫీ, నూరి ఛానల్ కోసం.